ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా దొరుకుతున్న మద్యంతో అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. కర్నూలు సమీపంలో జరిగిన వేమూరి కావేరీ ట్రావెల్స్ ఘటనలో పంతొమ్మిది మంది సజీవ దహనానికి కూడా మద్యమే కారణం. పగలు రాత్రి తేడా లేకుండా దొరుకుతున్న మద్యం ప్రజల పాలిట మరణ శాసనంగా మారింది. కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి కారణమైన బైకర్ శివశంకర్ మద్యం కొనుగోలు చేసింది ఇదిగో ఈ వైన్స్ లోనే. నేషనల్ హైవే పక్కనే ఉన్న రేణుక ఎల్లమ్మ వైన్స్ లో శివశంకర్, అతని స్నేహితుడు ఎర్రిస్వామి రెండు దఫాలుగా మొత్తం మూడు బాటిళ్ల మద్యం కొనుగోలు చేసినట్టు ఈ వైన్స్ లోని సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిన విజువల్స్ ని బట్టి తెలుస్తోంది.
అని పిలుస్తున్నారు. ఓకే, అతను నిజంగా ఇంటాక్సికేట్ అయ్యి ఉంటే అర్ధరాత్రి పూట ఆ టైంలో రోడ్ల మీద తాగేసిన ఒక వ్యక్తి బైక్ మీద వెళ్తుంటే మనకి చెక్ పాయింట్స్ ఎందుకు లేవు, చెక్ చేసే ప్రణాళిక ఎందుకు లేదు అని మనకి ఒక డౌట్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి మద్యపానాన్ని తాగి బైక్ గాని కార్ గాని ఎక్కిన ప్రతిసారి తన ప్రాణాన్నే కాదు, ఎదురొస్తున్న వెహికల్ నడుపుతున్న వ్యక్తి ప్రాణాన్ని కూడా అతను ప్రమాదంలో పెడుతున్నాడు. అండ్
సన్నాసి అనే మాట ఏంటంటే,
ఇప్పుడు ఈ ఫంక్షన్ లేదు, సినిమాలు లేవు, ఏం చేస్తారు చెప్పండి? ఉద్యోగాలు ఉపాధి కూడా టైం పడుద్ది. కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా చించుకొని అరవకపోతే, బైకులు తీసుకుని అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిలేటర్ పెంచకపోతే ఆ ఎనర్జీ ఎటు వెళ్తుంది? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్.